హాయ్ అండి, నేను ఇప్పుడు మీకు చూపించబోయే రెసిపీ ఎల్లిపాయ మిరియాల చికెన్ ఫ్రై. మనకి జలుబు చేసినప్పుడు ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఫ్రై కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. హోల్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగానే ఆనియన్స్, టమాటా, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. హోల్ గరం మసాలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అయిపోతాయి. నేను మరోపక్క చికెన్ని ఉడికించుకున్నానండి వాటర్ పోయేంత వరకు. ఇందులో నేను కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు వేసి ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి చికెన్ ఫ్రై అనేది తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుందాం. ఫ్రెష్గా ఇప్పుడే దంచి వేస్తున్నానండి, మంచి స్మెల్ వస్తుంది. ఇది కొద్దిగా మగ్గినాయి కదా, చూసారు కదా, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి టమాటాలని యాడ్ చేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టడం వల్ల మనకి తొందరగా మగ్గిపోతాయి టమాటాలు. మనకి జలుబు చేసినప్పుడు ఈ చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఈ ఎల్లిపాయలు, ఈ మిరియాల ఘాటు వల్ల మనకి హాయిగా ఉంటుంది తినడానికి. మనకి రైస్లో కూడా కలుస్తుందండి ఈ ఫ్రై అనేది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి. ముందుగానే ఉడికించుకున్న చికెన్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ సరిపడా సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఫ్రై అవుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల, మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే ఆనియన్స్ టమాటా అనేది మాడిపోతుంది.
చూసారు కదా, ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒకటి లేదా రెండు ఎల్లిపాయలని ఇలా ఒలుచుకొని వేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, మిరియాలు పది లేదా పదిహేను, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసి దంచి వేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్స్ కారం ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిద్దాము. చూసారా, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. స్మెల్ అయితే మామూలుగా లేదు, టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ముక్క అయితే చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకోవడమే, అంతేనండి. చాలా ఈజీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్.